నిర్మల్ జిల్లా చించోలిలోని జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా ఒక అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో collector Abhilash అభినవ్ పాల్గొన్నారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కంటి పరీక్షలు చేయించుకోవాలని ఆయన సూచించారు. అలాగే ట్రాఫిక్ రూల్స్ పాటించాలని collector అభిలాష్ అభినవ్ అన్నారు.
రోడ్ సేఫ్టీ మంత్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక మంత్ ఎందుకు డెడికేట్ చేస్తున్నారు అంటే మన అందరూ అర్థం చేసుకోవాలి. రోడ్డు లో యాక్సిడెంట్స్ చాలా కామన్ ఉంది. ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో ఏం తెలిసింది అంటే maximum deaths during road accidents happen due to negligence of the drivers. అది చాలా నార్మల్ సర్వేలో ఇది మాట మన అందరికీ మన ముందు వచ్చింది. సో దీంట్లో మనకి ఏం అర్థం వచ్చింది అంటే రోడ్ సేఫ్టీ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ చాలా మంది యూజ్ చేయట్లేదు. సో నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఒక లాస్ట్ అంటే few years back I was driving a scooty. నేను helmet I was wearing helmet. So నాది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నాను. Helmet is very essential, specially for all two wheelers. Helmet ఖచ్చితంగా పెట్టండి. అండ్ ఎవరైనా అంటే యూజువల్ గా కూడా ఎవరైనా ఇంటి నుంచి కూడా బయట టూ వీలర్ నడపడానికి పోతున్నారు అంటే అమ్మాయా లేకపోతే సిస్టర్స్, బ్రదర్స్ కి లేకపోతే హస్బెండ్స్ కి ఖచ్చితంగా మీరు హెల్మెట్ వేసుకునే పోవాలి.